రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నేను నెట్ సర్ఫ్ భరత్ కుమార్ మాట్లాడుతున్నా. చీనా చెట్లు ఉండే లోపం ఏంటో ఒకసారి చూడండి ఒకసారి. చీనా చెట్లు కాయలు సెట్టింగ్, పూత సెట్ కావడానికి కాయలు ఎంత రాలిపోతున్నాయో ఒకసారి చూడండి. చీనా చెట్లలో చూడండి. మేము నెట్సర్ఫ్ వారి ర్యాపాపు ఏదైతే స్ప్రే చేశామో, మేము రైతుకు ఒక 5 చెట్లు రిజల్ట్ ఏదో చూపించాము. ఒకసారి చూడండి మీరు కూడా. ర్యాపాప్ ఇదే చూడండి, నెట్సర్ఫ్ వారి ర్యాపాప్ ఇది. ఒకసారి చూడండి మీరు కూడా. కాయ యొక్క సైజు కానీ రాలిపోకుండా ఎంత అద్భుతంగా సెట్టింగ్ అయిందో చూడండి ఒకసారి. చూడండి కాయలు కూడా చూడండి ఒకసారి. కాయ కూడా చెట్టు యొక్క నలుపు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పైన వరకు కాపు పట్టడం జరిగింది, రాలిపోవడం అనేది లేదు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి చెట్టు ఒకసారి. ప్రతి రైతు నెట్సర్ఫ్ వారి ర్యాపాప్ స్ప్రే చేయండి. చిన్న చెట్లకు చాలా రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చూడండి చెట్టును కూడా ఎంత అద్భుతంగా ఉందో, నలుపు కూడా తగ్గలేదు. చూడు కాయ సెట్టింగ్ కానీ అన్నిటికి కానీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. షాంపులకు కూడా 5 చెట్లు కొట్టేయడం జరిగింది చూడండి ఒకసారి. దయచేసి రైతులు ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, నెట్సర్ఫ్ వారి ఆర్గానిక్లు మందులు పిచికారి చేసుకోండి, మన చీనా చెట్లను కాపాడుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు తెలుసుకోండి. S.R.S.P. వెజిటేబుల్, మీ భరత్ కుమార్.